అజయ్ యాదవ్ అధ్యక్షతనలో పలు పార్టీ నాయకులు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ రాజీవ్ గృహకల్పలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పోచారం మున్సిపల్ బీజేపీ పార్టీ అధ్యక్షుడు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో సాగిన ప్రచారంలో Pocharam municipal B J P party general secretary Ajay Yadav అధ్యక్షతనలో BRS మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ సమక్షంలో ఇరవై మందికి బీజేపీ కండువాలు కప్పి బీజేపీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అజయ్ యాదవ్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ చేసే అభివృద్ధి పనులు చూసి, పలు రకాలైన పథకాలను చూసి ఆయన చేసే ప్రతి కార్యక్రమాన్ని ఇతర పార్టీ నాయకులను ఆకర్షించి ఈరోజు బీఆర్ఎస్ నుండి మరియు కాంగ్రెస్ నుండి బీజేపీ పార్టీలోకి వలస వస్తున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం కంటెస్టెడ్ బీజేపీ అభ్యర్థి ఘట్కేసర్ మండల్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, బీజేపీ నాయకులు గొంగళ్ల బాలేష్, శేఖర్, అంజయ్య, అఖిల్, శ్రీను, నాగరాజు, ఉపేందర్, సురేష్, ఎం శ్రీనివాస్, రాజు, భాస్కర్, రాము మరియు మహిళా కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
సంతోషంతోనే అంటున్నారు.
జనరల్గా ఎవరెవరు పేరు ఎవరెవరు అనుకుంటున్నారు వాళ్ళు జనాలు ఏ పార్టీ అనుకుంటారు?
మన ఎక్కువ శాతం అయితే మోదీ గారిని ఈసారి ఖచ్చితంగా వేస్తాం మేము అని అంటున్నారు.
తదుపరి ఎవరి పేరు వినబడుతుంది మళ్ళా?
మన పేరు వస్తుంది ఈటల రాజేందర్.
మా తదుపరి ఎవరికి పేరు వినబడుతుంది?
ఈ కాంగ్రెస్ అని అంత అంత అంటలేరు కానీ మేమైతే ఖచ్చితంగా అయితే అన్నకే వేస్తాం, గెలిపిస్తాం అని అంటున్నారు. తిరిగే అని అంటున్నారు. మోడీ గారికి ఈటల రాజేందర్ అన్న మన పరంగా వేస్తామని చెప్పి అంటున్నారు. కమలం గుర్తుని గెలిపిస్తాం.
బీఆర్ఎస్ టీఆర్ఎస్ అయితే మూడో స్థానంలోనే ఉన్న వాళ్ళ వాళ్ళ పేరే లేదు ఇక్కడ.
ప్రతి ఇంటికి ఖచ్చితంగా అన్నకే వేస్తామమ్మ, మేము బీజేపీకి ఈసారి బీజేపీకి వేస్తామని అంటున్నారు.
బయట
స్పందన బాగుందన్న ఈసారి మనకి ఖచ్చితంగా.
అన్న జై ఈటల, జై ఈటల.
అజయ్ అజయ్ అజయ్
గాంధీ.
వచ్చే.
జాయిన్ అందరూ వచ్చేసారు. అందరు జాయిన్. నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే. ఫోటో దిగరా అదురే. బూత్ ప్రెసిడెంట్ ఎవరు?